సిఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా ప్రజలకు ఉపయోగపడే విధంగా సేవా కార్యక్రమాలు చేపడతామని వైసీపీ యువనేత లోకేష్ రెడ్డి అన్నారు. సీతారామపురం మండలంలోని బసినేనిపల్లిలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా సిఎస్ఆర్ టి10 మెగా క్రికెట్ టోర్నమెంట్ను వైసీపీ మండల అధ్యక్షులు చింతంరెడ్డి సుబ్బారెడ్డి, యువ నాయకుడు లోకేష్ రెడ్డి, ప్రముఖ పారిశ్రామికవేత్త జట్టి ప్రవీణ్ రెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా లోకేష్ రెడ్డి మాట్లాడుతూ సిఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా ప్రజలకు ఉపయోగపడే విధంగా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. సంక్రాంతి సందర్భంగా నిర్వహించే క్రికెట్ టోర్నీలో వివిధ ప్రాంతాల నుండి వచ్చే వారందరూ కూడా క్రీడా స్ఫూర్తితో మెలగాలన్నారు. ఆటల్లో గెలుపు ఓటములు సహజమని పేర్కొన్నారు. టోర్నీలో విజేతగా నిలిచే జట్టుకు 50,000 పదహార్లు, రన్నర్ జట్టుకు 30,000 పదహార్లు, జట్టుకు 10,000 పదహార్లను ప్రైజ్ మనీగా అందిస్తున్నట్లు చెప్పారు. వాటితో పాటు షీల్డులను అందించడం జరుగుతుందని తెలిపారు. వారిని ప్రోత్సహించే లక్ష్యంతోనే నగదు పురస్కారాలు అందించడం జరుగుతుందన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో వైసీపీ పార్టీ నాయకులు మాజీ ఎంపీటీసీ తిరుపతయ్య, రామ్మోహన్ రెడ్డి, చంద్రమౌళి, సర్పంచ్ దుగ్గయ్య, వెంకటరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సంవత్సర మరియు సంక్రాంతి మన మండల ప్రజల కోసం వారందరూ మమ్మల్ని వచ్చి కోరగా మన మండలంలో కూడా ఒక జిల్లా స్థాయి టోర్నమెంట్ పెడితే బాగుంటుంది. ఈ వారం 10 రోజులు కూడా అందరూ పండగ వాతావరణంతో ఎక్కడో అందరం మనందరం బెంగళూరు, చెన్నై, ఇంకా హైదరాబాద్ నగరాల్లో స్థిరపడి ఉన్నాము. మనందరం వచ్చే సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి పండగకు వస్తాము. సో వచ్చినప్పుడు పండగ వాతావరణంలో అందరూ కలిసిమెలిసి ఒక వారం రోజులు చక్కగా ఆనందంగా అందరూ వాళ్ళ ఫ్యామిలీలతో సంతోషంగా గడపాలని ఒక పండగ వాతావరణం కోసం మనం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదే కాదు, ప్రతి సంవత్సరం క్రికెట్ టోర్నమెంట్ అనే కాదు, ఏదో ఒక విధంగా ఇంక నుంచి ప్రతి సంవత్సరం మండల ప్రజల కోసం ఏదో ఒక కార్యక్రమం అయితే మనం చేయడం జరుగుతూ ఉంటుంది. సిఎస్ఆర్ ట్రస్ట్ కింద ఏదో ఒకటి పేదలకు సాయం చేయడం కానీ, మన తరపున మనం సంపాదించుకున్న దాంట్లో ఎంతో కొంత మన మండలం కోసం ఖర్చు పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది ఇంక నుంచి తప్పకుండా. అలాగే మన రాజగోపాల్ రెడ్డి సార్, అభినవ్ రెడ్డి సార్ వాళ్ళు యువతకు ఎంతో ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారు. ఈ మండలంలో కూడా మన సుబ్బారెడ్డి అన్న గారు మీ అందరి కోసం ఈ రానున్న 5 సంవత్సరాల యువతకి ఖచ్చితంగా ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. అందరూ సద్వినియోగం చేసుకోండి. సో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించి అందరూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ సంతోషంగా జయప్రదం చేయండి అని కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ, Operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.